Welcome to Mega9TV. Mega9TV Nadam paper క్యాలెండర్ ఆవిష్కరణ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో ఘనంగా జరిగింది. జనసేన MLA గిడ్డి సత్యనారాయణ క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఇంకా Mega9TV నాదం పేపర్ సమాజంలో ఉన్నటువంటి చెడును బయటికి తీసి ప్రజలకు మంచి చేసే విషయంలో ఎంతో సహకరిస్తాయని ఎమ్మెల్యే తెలిపారు. ఇంతటితో ఆగక దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. అలాగే Mega9TV యాజమాన్యానికి, ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
హలో. ఇంకా ఏం లేదు. ఇంకా ఏం లేదు. మళ్ళీ చేస్తాను, వెంటనే చేస్తాను. ఓకే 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 లక్ష్మణ్, నేను చేస్తాను.
Mega9TV యాజమాన్యానికి మరియు ప్రేక్షకులకు, ఈ Mega9TV మన సొసైటీలో ఉన్నటువంటి ఏదైతే ఈ ప్రజలకు అందుబాటులో నిజాలని వెలికితీసి ప్రజలందరికీ ఏ విధంగా అయితే సమాచారాన్ని ఇస్తుందో దాన్ని ఇంకా దినదినాభివృద్ధి చెందాలని ఈ Mega9TV ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.